అదొక గొప్ప అనుభవం. ఎన్నో ఏళ్ళ కష్టం తర్వాత ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టిన తర్వాత వచ్చే మొదటి జీతం చాలా కిక్కిస్తుంది కదా. మాట్లాడుకుందాం. Hi, this is GORUKALLU Rajasekhar, welcome to our channel. రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి జాబ్స్ కొట్టిన అందరూ కూడా మొన్న రీసెంట్గా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మండలాల వారీగా శాలరీస్ పడతా ఉన్నాయి. అవి చూస్తా అంటే నాకు ఒక జ్ఞాపకం గుర్తొచ్చిందన్నమాట. అది రెండు వేల పది జనవరి నెల. మాకు వచ్చిన జీతం సరిగ్గా మూడు వేల ఆరు వందల రూపాయలు. వివిధ కారణాల వల్ల కేవలం ఒక నెల జీతం మాత్రమే చేశారనమాట. అప్పట్లో మాకు అప్రెంటిస్షిప్ ఉండేది కాబట్టి మొదటి సంవత్సరం మూడు వేల ఆరు వందలు, next year four thousand five hundred అనమాట. ఆ లెక్కన మాకు మూడు వేల ఆరు వందలు వచ్చాయి. ఆ కాలానికి చాలా ఎక్కువ డబ్బులేమో అనుకుంటారేమో, పెద్దగా ఏం కాదు. ఎందుకంటే అప్పటికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరు కూడా పది పది వేల దాకా శాలరీస్ ఉన్నాయి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఇరవై ఇరవై ఐదు వేలు ఉన్నాయి. కాబట్టి మాకు వచ్చిన జీతం మాత్రం <clears throat> చాలా తక్కువ. ఎందుకంటే అంతకుముందే మేము బ్యాచిలర్స్గా ఉన్నప్పుడు సుమారుగా నెలకి వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యేది. మరి తొలి జీతం అంటే ఎవరికైనా ఒక తీయని జ్ఞాపకం కదా. ఆ మూడు వేల ఆరు వందలతో ఏం చేద్దామని బాగా ఆలోచించినాను. బాగా ఆలోచించి నాకేమైనా అంటే వ్యక్తిగతంగా నాకు ఓ సంతృప్తి కావాలి కాబట్టి నా కోసం ఏమైనా కొందాము, అలాగే నాకు జాబ్ రావడానికి కారణం అమ్మ నాన్న కాబట్టి వాళ్ళ కోసం ఏమైనా కొందామని చెప్పేసి అనుకున్నాను. అప్పుడు జాబ్ చేస్తుంది కర్నూలులో కాబట్టి అంత తక్కువ డబ్బులకి ఇంకేం రావు కదా, వస్తాయనుకోండి, బట్ మళ్ళీ మన ఖర్చులు మిగిలవు కాబట్టి నెక్స్ట్ రోజు ముప్పై రూపాయల టికెట్ పెట్టుకొని హైదరాబాద్ కోటికి వెళ్ళి నూట యాభై రూపాయల షూస్ కొన్నాను. నాకు brown colour shoes, those were my favourite. దాదాపు ఒక one and half year use చేసి ఉంటాను. తర్వాత అమ్మకు ఒక శారీ కొన్నాను. తర్వాత నాన్నకు ఒక కట్ పీస్ లేకంటే ప్యాంట్ ప్యాంట్ పీసు అలాగే షర్ట్ పీస్ రెండు కొన్నాను అనమాట. ఆ తర్వాత ఒక వాచ్ కొన్నాను నాన్నగారికి. అలాగే తమ్ముడికి పర్స్ కొన్నాను అనుకుంటా, బహుశా గుర్తులేదు. కానీ ఇట్లా ఫ్యామిలీలో ఉండేటువంటి అందరి కోసము కొన్న తర్వాత కూడా నా దగ్గర సుమారుగా రెండు వేల ఐదు వందలు మిగిలాయి. మరి ఆ మొదటి జీతాన్ని అట్లా పొదిగి పట్టుకోవడమే కాదు, జీవితాంతం వచ్చే జీతాన్ని కూడా జీవితం కోసం ఉపయోగించుకుంటే లైఫ్ బాగుంటుంది. ఎందుకంటే చూస్తూ ఉంటాం మనం, బాల్యంలో టైం చాలా గొప్పది అనిపిస్తుంది. ఎందుకు ఇంత ఫాస్ట్ కరిగిపోతుంది టైం అనిపిస్తుంది. ఒక జీవితం వచ్చినాక, అందులో జీతం వచ్చిన తర్వాత ఈఎంఐ డేటు దగ్గర వస్తుంది అనిపిస్తుంది. మనం జీతం సంపాదించేది ఈఎంఐ కట్టడానికే? ఒకసారి ఆలోచిస్తే మీరు మాత్రం ఈఎంఐల గోల్లో పడకండి. ఎందుకనంటే ఒకటో తారీఖు జీతం రాగానే రెండో తేదీ బజాజ్ వాడు, ఐదో తేదీ స్టేట్ బ్యాంకు, పదో తేదీ హెచ్డిఎఫ్సి, ఎల్ఐసి ఇలాంటి బ్యాంకులన్నీ మన నుంచి ఈఎంఐ లాక్కుంటాయి. మరి పర్సనల్ లోన్ తీసుకోనో లేదా హోమ్ లోన్ తీసుకోనో అలాంటి ఈఎంఐ ఉచ్చులో పడడం కంటే ప్రతి నెల కొంచెం పొదుపు చేసుకుంటే ఆ పొదుపుని మ్యూచువల్ ఫండ్స్లోనో లేదా ఏదైనా హెల్త్ ఇన్సూరెన్సో లేదా టర్మ్ ఇన్సూరెన్సో ఇలాంటి వాటికి మనం బదిలీ చేయగలిగితే భవిష్యత్ అనేది అంత కష్టంగా ఉండదు. మరి మీరు మీ మొదటి జీతాన్ని ఏం చేశారో కామెంట్ చేయండి. This is GORUKALLU Rajasekhar. Thank you.